కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి. మొదట ధర్మశాస్త్రం చదవండి అని లేదు, ఏమనుంది? ఆనందించాలి. చాలామంది దేవుని వాక్యం అంటే ఇష్టం ఉండదు, దేవుని మాటలు అంటే ఇష్టం ఉండదు, ప్రార్థన అంటే ఇష్టం ఉండదు. కాబట్టి మొన్న మేము లైవ్ ప్రోగ్రాం శుక్రవారం లైవ్ చాలా మందికి మేము ఫోన్లు చేసాం. అందరికి కూడా దాదాపు ఒక 100-200 మంది లైవ్ ప్రోగ్రాం చూస్తున్నారు. అందరు కూడా మీరు పాల్గొనండి, పాల్గొనండి, పాల్గొనండి అని చెప్పినప్పుడు ఎంత కొద్ది మంది అంటే, అందుకే చెప్తున్నాను 5వ వచనం, మత్తులారా మేలుకొని కన్నీరు విడువడి. నా గృహంలో అలాంటి అది లేకపోతే మన సొంత బంధువులకు మరణ పడకలో ఉన్నప్పుడు, మరణ ఛాయలో ఉన్నప్పుడు, చివరి ఘడియలో ఉన్నప్పుడు ఎంత వేదన పొందుతాం, ఎంతమందికి ఫోన్ చేస్తాం, ఎంతమంది ప్రార్థన చేస్తాం. నాకు ఒక విషయం గుర్తొస్తుంది. నేను హైటెక్ సిటీలో అసిస్టెంట్ కమిషనర్గా మరి పనిచేస్తున్నప్పుడు ఒక పెద్ద కన్స్ట్రక్షన్లో ఉన్నాను నేను. అప్పుడు మా అమ్మగారు మార్తా హెలెన్ గారు ఒక ఫోన్ చేసింది భోజనం చేద్దామనే సమయంలో. ఏంటంటే, ఇదిగో నీకు ఈ విషయం తెలుసా, వైఎస్ఆర్ గారు మిస్ అయిపోయారు. ఏమైపోయాడు? మిస్. అయ్యో, 2 రోజుల క్రితమే నాకు ఒక ఆయన చేస్తున్నప్పుడు నాకు అనిపించింది భయంకరమైన ఆపత్తు జరుగుతుందనే విషయం. కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే, మరి వారి కుమారుడు జగన్ గారు నేను చూసినప్పుడు మరి ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా ఫోన్ కాల్స్లు, అందరికీ ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి, మా డాడీ గురించి ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి, ప్రేయర్ చేయండి. ఎంత గొప్ప విషయం. భయంకరమైన ఆపత్తులో ఉన్నారు, ఎక్కడ వెళ్ళారో తెలియదు, ఏ పరిస్థితిలో ఉన్నారో తెలియదు. ఇంత టెక్నాలజీ, సైన్స్ అన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా ఆయన కనుగొనలేకపోయారు. అందరికీ ఫోన్లు చేసి ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని. నేను కూడా ఈ విషయం చెప్తున్నా ప్రేమైన బిడ్డలారా, సహోదర సహోదరి, మధ్యాహ్నం వాక్యం వింటున్నా నీవు దేవుని వాక్యంలో నువ్వు నిలిచి ఉండాలి. దేవుని వాక్యము మనల్ని కాపాడుతుంది. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని అంటాడు. 119వ కీర్తన చూడండి, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలో నా శ్రమలో నాకు నెమ్మది ఇచ్చెను. ఎంతమంది ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాం. 119వ కీర్తన అంటే చూడండి ఒకసారి. కాబట్టి ప్రేమైన 50 వచనం చదవండి. 119 50 వచనము.
నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది.
నీ వాక్యము నన్ను బ్రతికించినది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలగజే. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందరూ బాధలో ఉంటున్నాం, కరోనా బాధలో ఉంటున్నాం, ఇరుకులు ఇబ్బందులో ఉంటున్నాం, ఇక్కట్టులో ఉంటున్నాం. పాట పాడతాం కదా చాలా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే నదీచెను.
బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలోనే మదినీచెను. కృపాశక్తి క్రియాశక్తి సంపూర్ణుడా, వాక్యమై నిన్న వందనమయ్యా, కృపాశక్తి దయాశక్తి పూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా.
కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న
హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, నీ వాక్యమే నాకు నన్ను బ్రతికించు. నా బాధ మా చర్చిలో కూడా కొండగడం ఎవరు పాడొద్దని చెప్తారు. ఎందుకంటే ఉట్టిగానే పాడతారు, కానీ బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, అయ్యా నీ వాక్యంతో నన్ను బలపరచు నాయన. ఎంతమంది వాక్యాన్ని చదువుతున్నారు, ఎంతమంది వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారు. అదే 115వ కీర్తన, అదే యోహాను సువార్త చూడండి. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నా మాటలు ఎవని యందు నిలిచి ఉండునో అని చూడండి ఎంత మాట.
నేను మీతో చెప్పిన మాటలను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు.
నేను మీతో చెప్పిన బట్టి
నా యందు నిలిచి ఉండుడి.
నా యందు నిలిచి ఉండుడి.
మీ యందు నేను నిలిచి ఉందును.
నేను మీ యందు నిలిచి ఉండును.
తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ఇక్కడ నా మాటలు అని ఉంటాయి అక్కడ చూడండి.
ద్రాక్షవల్లి
నా మాటలు నా యందు మీరును, ఏడో వచనం, వెరీ గుడ్.
నాయందు మీరును మీ యందు నా మాటలను
మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగు.
నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.